హలో గాయస్, ఈరోజు మేము ఒక ఫేమస్ టెంపుల్కి అయితే బయలుదేరామన్నమాట. మార్నింగ్ 7కి అలా స్టార్ట్ అయ్యాము. మా మేనత్త తీసుకొని వెళ్తుందనమాట. సో ఇంతకీ ఎక్కడికి వచ్చాము అనేది మీకు కొంచెం చెప్పలేదు కదా. సో మేము పొలతలకైతే వచ్చాము. ఇది కడప నుంచి 25 కిలోమీటర్స్ దూరంలో ఉందన్నమాట. పొలతల్ని పొలతల కోన అని కూడా అంటారు. సో ఇక్కడ శివుని చెల్లెళ్ళైన 7 మంది అక్కదేవతలు ఉంటారనమాట. వీటిలో చిన్న వీరమల్లమ్మ, పెద్ద వీరమల్లమ్మ, శివనాగమునమ్మ, చంద్రకన్య, దేవకన్య, సూర్యకన్య అండ్ అగ్నికన్య అని అక్కదేవతలు అయితే 7 మంది ఉంటారనమాట. వాళ్ళను ఎంత ముచ్చటగా ఉన్నారో తెలుసా. సో ఇప్పుడైతే ఇక్కడ కోనలు అనమాట. ఇవి ముందు 101 కోనలు ఇలాంటివే ఉండేవంట. కానీ ఇప్పుడు అన్ని లేవు, 7 అలా ఉన్నాయి. వాటిలో 5 ఉన్నాయన్నమాట. 2 మూసేశారు, చాలా డేంజర్ అనేసి. ఇప్పుడు మేము కోనల్లో అయితే మునగడం స్టార్ట్ చేసామన్నమాట. నాకు ఇది చాలా పెద్దగా అనిపించింది కోన. ఇక్కడ మునగడానికి కూడా భయం అయింది. ఈ టెంపుల్ శివరాత్రి అప్పుడైతే చాలా అంటే చాలా రష్గా ఉంటుంది అనమాట. ఆ టైంలో దేవతలు పట్టిన వాళ్ళు, దయ్యాలు పట్టిన వాళ్ళు ఎక్కువగా వస్తారు. ఆ సౌండ్స్కే పూనకాలు వచ్చి ఊగిపోతుంటారు. అసలు ఎక్కడ చూసినా వాళ్ళే ఉంటారు. మనం ఆ టైంలో దేవుళ్ళని కూడా సరిగా చూడలేము. ఇలా నార్మల్ టైంలో వస్తే నిజంగా అంటే చాలా ప్రశాంతంగా దర్శనం అయితే చేసుకోవచ్చు. సో నేను ఇంకా 5 కోనలు ఉన్నాయని చెప్పాను కదా, 5 కోనలతో పాటు సో ఈ చేదుబాయి కూడా ఉందన్నమాట. చేదుబాయిని చాలామంది చూసే ఉంటారు ముందు వాళ్ళు, ఇప్పటి వాళ్ళు కూడా చాలా కొంతమందికి తెలిసే ఉంటుంది. సో వీటిలోంచి మనం నీరు చేదుకొని పోసుకుంటే చాలా మంచిది అనేసి ఇంకా ఇక్కడ మా అత్త అండ్ మా అమ్మ వాళ్ళు సో నీరు చేదు ఒక్కొక్కరికి పోస్తూ ఉన్నారనమాట. ఇక్కడ మా పాప లాక్కుంటుంది, ఇంకా ఆమె కూడా పోసుకోవాలి అనేసి. ఈ టెంపుల్ చాలా ఇయర్స్ నుంచి ఉంది కానీ నార్మల్గా ఉండేది. ఈ కొన్ని ఇయర్స్ అయితే చాలా అంటే చాలా డెవలప్ చేశారనమాట. అసలు ప్రతి ఒక్క స్పెషాలిటీ ఉంది ఇక్కడ, చాలా మంచిగా డెవలప్ చేశారు. ముందైతే నార్మల్గా చిన్న చిన్న రాళ్ళు ఉంటాయి కదా, అలాగ పెట్టారు దేవతల్ని. కానీ ఇప్పుడు విగ్రహాలని ప్రతిష్ట చేశారనమాట. పొలతల ముందొచ్చి కింద ఉన్నిందంట, గుట్ట మీద కాకుండా గుట్ట కింద ఉన్నదంట గుడి. ఇప్పుడు గుట్ట మీద దేవతలు వచ్చి ఇక్కడ కూర్చుండడం వల్ల ఇక్కడే గుడి కట్టి ఇంకా ఇక్కడే ప్రతిష్టాపన చేశారంట దేవతల్ని. సో ఇంకా మనం తెలుసుకోవాల్సినవి అయితే చాలా ఉన్నాయి, కానీ మాకు ఇట్లా ఫ్యామిలీతో వచ్చినప్పుడు మనం తిరగడానికి అంత ఉండదు కాబట్టి నేను గుడి మొత్తం చూపించలేకపోతున్నాను. సో నెక్స్ట్ టైం ఎప్పుడన్నా వెళ్తే ఖచ్చితంగా ఓన్లీ గుడి మాత్రమే నీట్గా తీసి దాని ఎక్స్ప్లెనేషన్ అయితే ఇస్తాను నేను. సో ఇప్పుడైతే ఇంకా మేము ఇంకో కోనలోకి వెళ్ళి మునిగేసామన్నమాట. నిజంగా దీంట్లో మునగాలి అంటే ఏదైనా ప్రత్యేకతనా అని అనుకోవచ్చు మీరు. ప్రత్యేకత ఉందో లేదో తెలిస్తే దీంట్లో మునిగడం వల్ల మనకి నిజంగా పాజిటివిటీ అనేది వస్తుందన్నమాట. సో ఫైనల్గా కోనలన్నీ మునిగేసి ఇంకా దేవుని దర్శనానికి అలాగే తడి బట్టల మీద వెళ్ళిపోయాం మేమైతే. ఇక్కడ టికెట్ తీసుకోవాలి, అది కూడా కొత్త రూల్ వచ్చిందంట. సో ఇంతకుముందు అలాగేం లేదు.
ఇంకా దేవతలని దర్శనం చేసుకున్నామని మేమైతే లోపలికి వెళ్ళిపోయామన్నమాట. అక్కడ కూడా చాలా అసలు రష్ లేదు. ఎంత పీస్ఫుల్గా ఉందంటే ఈ టెంపుల్, నాకు ఏ టెంపుల్లోనే అనిపించలేదు, అంత మంచిగా ఉండిందనమాట. సో ఇక్కడ వీడియోస్ తీయకూడదు అని చెప్పారు. నేను ఇంక ఇంత దూరం వచ్చి మీకు ఇంత వీడియో చూపించి దేవతలను చూపించకుంటే ఎట్లా అనేసి చిన్నగా ఆయనకు తెలియకుండా దేవతలను అయితే ఇలా తీసి చూపిస్తున్నాను మీకు. 7 మంది అక్క దేవతలు ఎంత ముచ్చటగా ఉన్నారో మీరే చూసేయండి, మీరు కూడా దర్శనం చేసుకునేసాను అనమాట. ఇంకా ఇక్కడ కొంచెం అటు సైడు బండన్న స్వామి, ఆంజనేయ స్వామి అందరూ ఉన్నారనమాట. మేము వెళ్ళడానికి అంత టైం లేక ఎక్కడికి వెళ్ళలేదు. ఇంకా ఇక్కడిక్కడ ఉన్న దగ్గరలో ఉన్న దేవతలను మాత్రమే పూజిస్తున్నాము. మెయిన్ అక్క దేవతలు కాబట్టి ఇంకా వాళ్ళని చూసేసుకొని కోనల్లో మునిగేసుకొని ఇంకా ఇక్కడ కొబ్బరికాయలు కొట్టుదామని వచ్చాము. లోపల కొట్టకూడదు అని చెప్పారు, ఇంకా బయటనే కొడదామనేసి మేమైతే బయటకు వచ్చి కొబ్బరికాయలు కొట్టేసామన్నమాట. ఇక్కడ ఆవులు అయితే అసలు ఎన్ని ఉన్నాయంటే మనం లెక్క పెట్టలేము, అన్ని ఆవులు కోతులు ఉన్నాయన్నమాట. వాళ్ళ కోసం మీరు ఎప్పుడైనా వస్తే కూడా వాటి కోసం బనానాస్ అలాంటివి ఏమైనా తీసుకోరండి. సో అక్క దేవతల పక్కనే వాళ్ళ అన్న అయిన శివయ్య కూడా ఉన్నాడనమాట. మేము ఇంకా అక్కడికి కూడా బయలుదేరిపోయామన్నమాట. ఇంకా చాలా దగ్గర కాబట్టి ఇంక ఈ గుడి చూడకుండా వెళ్తే ఎలా అనేసి మేము ఇక్కడ కూడా వచ్చేసాము. ఇంకా మా చిన్నోడు ఇక్కడ ఈమెకి చేంజ్ చేస్తున్నాడు అనమాట. ఆమె చాలా మురిసిపోయి మా బాబుని పాప అనుకొని పాప పాప అని మాట్లాడుతుంది, కానీ వాడు బాబు అని చెప్పాను మళ్ళీ. ఇంకా వాడిని ముద్దు పెట్టుకుందనమాట. వాడు కూడా ఇక్కడ స్టెప్స్ నేను మొక్కుతుంటే వాడు మొక్కుతున్నాడు. మనం పిల్లలకి నేర్పించేదాన్ని బట్టే ఉంటుంది, మనం ఏం చేస్తే వాళ్ళే చేస్తారు. ఆల్రెడీ మా అమ్మ నాన్న వాళ్ళు మీరు ఎప్పుడన్నా వచ్చుకోండి అనేసి అక్కడ దేవుడి దగ్గర ముందర పోయి కూర్చున్నారనమాట. ఎందుకంటే మేము వీడియోస్ తీసుకుంటూ లేట్గానే వెళ్తున్నాము, అది కాక డ్రెస్ కూడా చేంజ్ చేసుకోవాలని మీరు వెళ్ళండి నేను వస్తానని చెప్పేసి మేము తర్వాత వెళ్ళామన్నమాట. ఇంకా ఇక్కడైతే చాలా ఎండ ఉంది. మేము మధ్యాహ్నం వెళ్ళామా, ఇంకా ఫుల్ కాళ్ళు కాలిపోతున్నాయి అనమాట. ఇంకా దేవుడి దర్శనానికి అయితే మేము బయలుదేరిపోయామన్నమాట. ఈ శివాలయం చూడండి ఎంత పెద్దగా ఉందో అసలు, చాలా అంటే చాలా పెద్దగా ఉంది. శివరాత్రి టైంలో అందరూ ఇక్కడే బస చేస్తారంట. ఇక్కడ మేమైతే పంతుల్ని అడిగి వీడియో అయితే తీసుకున్నాము. శివుడిని తీయద్దు అని చెప్పారు వాళ్ళు, సో అది లైట్గా తీసాము అంతే. ఇంకా ఇక్కడ పెద్ద శివుడు బొమ్మ అయితే ఉందన్నమాట, స్టాచ్యూ. మేము అక్కడికి వెళ్దామంటే ఇక్కడ టైం సరిపోలేదు, సో మేము వెళ్ళలేదు దగ్గరికి, దూరం నుంచి వీడియో తీసుకున్నాం అనమాట. ఇంకా నవగ్రహాల దగ్గర వచ్చి అలా 9 చుట్లు తిరిగేసాము. మేము తిరుగుతుంటే మా చిన్నోడు కూడా తిరుగుతున్నాడు. ఇంకా నాగదేవతలకి అలా పూజించేసి ఇంకా మేము బయలుదేరిపోయామన్నమాట రిటర్న్. మా పాప ఇక్కడ కుమారస్వామి దగ్గర గద ఉంటుంది కదా, అది వచ్చేస్తుంది అనమాట. ఇలా లాగుతుంటే ఇంకా తీసుకుంటాను తీసుకుంటాను అని చెప్తుంది, లేదా అలా ముట్టుకోకూడదు అని చెప్పాను. ఇంకా ఈ శివాలయం పక్కనే కాశిరెడ్డి నాయన ఆశ్రమం అయితే ఉందనమాట. ఇక్కడైతే మనం ఏ టైంలో వెళ్ళినా ఖచ్చితంగా అన్నదానం అనేది ఉంటుందన్నమాట. మేము పొలతలకి వచ్చినప్పుడల్లా ఖచ్చితంగా ఇక్కడికి వచ్చి అన్నం తినేసి వెళ్తామన్నమాట. ఫుడ్ మన ఇంట్లో కూడా ఉండదు, అంత నీట్గా చేసి పెడతారు, మనస్ఫూర్తిగా పెడతారు కాబట్టి అంత మంచిగా చేయగలిగారు వాళ్ళు కూడా. ఇక్కడ నేను ప్లేట్స్ చూపించాను కదా ఇంతవరకు, ఆ ప్లేట్స్లోనే మనం తినాలన్నమాట. సో అక్కడ నీట్గా క్లీన్ చేసి వేసింటారు. సో మనం తిన్న తర్వాత మళ్ళీ అక్కడే క్లీన్గా చేసి అక్కడ పెట్టేసేయాలన్నమాట. ఇంకా మా వాళ్ళు కూడా ఇక్కడ క్యూలో అయితే వెళ్తున్నారు. మనం ఇక్కడికి వచ్చినప్పుడు బియ్యం మూటలు కానీ, బ్యాళ్ళు కానీ, బెల్లం, చింతపండు ఏ ఉంటే అవి మీకు ఏవి తోచితే అవి అయితే ఇక్కడ ఇచ్చి వెళ్ళొచ్చు, వాళ్ళు తీసుకుంటారనమాట. మనలాగే ఎంతోమంది వస్తుంటారు కాబట్టి. సో ఇక్కడ మేము దేవుడికి ఏదో మాకు తోచేంత చందా అయితే రాపిస్తున్నాం అనమాట. ఇంకా ఫైనల్గా మేమైతే బయలుదేరిపోయాము. సో మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే do like, share and subscribe. Thank you for watching. Bye.